నమస్కారం. ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ గురించి ముస్లిం ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఒక టేబుల్ రౌండ్ టేబుల్ సమావేశం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలోనే ముఖ్యంగా టార్గెట్ ప్రధానమంత్రి ఎప్పుడైతే ప్రైమ్ మినిస్టర్ అయినాడో అప్పటి నుంచి target Muslim, target Christian, target Dalit, ఈ ముగ్గురే. ఆయనకు తోడుగా ఇదే ప్రధానమంత్రి వద్దు అని దించాలి అని కోరుకున్న వ్యక్తి మన రాష్ట్ర మంత్రి, కొత్త ముఖ్యమంత్రి రీసెంట్లీ అయిన చంద్రబాబు నాయుడు గారు. ఇదే ముఖ్యమంత్రి మళ్ళా ఆయన్ని ప్రధానమంత్రి చేసినాడు, ఇదే నరేంద్ర మోడీ. అయితే ఈ వక్ఫ్ బోర్డ్ సంబంధించిన బిల్ ఏదైతే ఉందో ఇది నరేంద్ర మోదీ గారిది కాదు, చంద్రబాబు నాయుడుది కాదు, గవర్నమెంట్ది కాదు. వక్ఫ్ భూములు అంటే మా పూర్వీకులు, మా ఏదైతే ఉండాయో పెద్దలు, ఏదైతే ఈ భారతదేశం స్వాతంత్రం నుంచి పోయినారో అయిందో వాళ్ళు ఇచ్చిన గిఫ్టెడ్ భూమిలు, వాళ్ళు ఇచ్చిన దేవుడు కార్యక్రమాల్లో ఇచ్చిన దీన్ని మేము ఒక మసీదుగా, ఒక మందిర్గా, ఒక దేవస్థానంగా భావిస్తున్నాం. అటువంటి బిల్లుకి ఈరోజు ఈ నరేంద్ర మోడీ ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు గారు కలిసి రెండుని ఇద్దరిని సేవ్ చేయడానికి డబల్ ఏ డబల్ ఏ పేర్లు చెప్పను, వాళ్ళిద్దరిది స్టార్ట్ అయ్యేదే డబల్ ఏ. ఈ డబల్ ఏలకి సేవ్ చేయడానికి మాకు ఈరోజు కింద నుంచి భూమి నుంచి తీసేయాలని తీసుకుని వచ్చిన అమెండ్మెంట్ బిల్ ఇది. ఇంత ఘోరం ప్రధానమంత్రి అయ్యేటప్పటి నుంచి అరే ఏదైనా డ్యామ్ కట్టినావా, ఏదైనా చేసినావా, ఏదైనా మంచి పెద్ద ఫ్లేవర్ చేసినావా, ఏమైనా ప్రజలకి ఉపయోగపడి చేసినావా మిస్టర్ నరేంద్ర మోడీ? అది చెయ్యబా. Amendment bill, C A A, N R C, three seventy five article, hijab, Hindu ముస్లింల గొడవలు, ఇప్పుడు ఇది, రేపు యూసీసీ బిల్. రేపు మేము జుబ్బాలు టోపీలు వేయాలంటే నరేంద్ర మోదీ పర్మిషన్ తీసుకోవాలి. ఆయనతో పాటు ఆయన్ని ప్రధానమంత్రి చేసిన చంద్రబాబు నాయుడిని పర్మిషన్ తీసుకోవాలి. ఈ పరిస్థితి మీరు తీసుకొని వస్తున్నారు. అయితే నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, ఏమయ్యా మంత్రి గారు, మిస్టర్ మంత్రి ఫారూక్ సార్ మీరున్నారు, మదనపల్లి షాజహాన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, దాని తర్వాత గుంటూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్సీలు ఈయన ఎట్టా ఏందా ముస్లింల మీద జాలి లేదు, ప్రేమ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే నెల్లూరు నెల్లూరులో ఉండే అజీజ్ భాయ్కి ఎమ్మెల్సీ ఇస్తారని కాళ్ళు నరికేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అది కామనే. కానీ మీరందరికి అడుగుతున్నా, అజీజ్ భాయ్తో పాటు ఈ ముగ్గురు ఎమ్మెల్యేకి ఒక మంత్రికి, మీకు రేపు రేపు మీ బిడ్డలకి మీరు సమాధానం చెప్పాలి. రేపు మా మసీద్లు కూలుకొడితే, రేపు మా ఖబ్రస్థాన్లకి పర్మిషన్లు ఈకుండా, రేపు మా దర్గాలకి పగల కొడితే, రేపు వీళ్ళు కలెక్టర్ దగ్గర తీసుకొని ఇట్ట నిలబడాలి. అయ్యా మా వక్ఫ్ బోర్డు భూమి ఉందయ్యా, పలానా ఆయన తీసుకున్నాడయా, పలానా ఆయన తీసుకున్నాడయా అని పోయి ఈయన దగ్గర కలెక్టర్ దగ్గర నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. రేపు మీరు నిజంగా చెప్తున్నా, మీరు ముస్లింలు మర్చిపోబాకండి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిలబడి, సార్ చెప్పు దెబ్బలు పడతాయి మాకు, ఇది మా కమ్యూనిటీ ఇష్యూ, మాకు సిఏఏలో అన్యాయం జరిగింది, దాంట్లో అన్యాయం జరిగింది, ప్రతి దాంట్లో జరిగింది, ఇది కానీ మేము కానీ వక్ఫ్ బోర్డుకి సంబంధించింది కానీ వాళ్ళు బిల్లు కానీ పాస్ అయితే మాకు కింద నుంచి భూమి నుంచి తీసేసినట్టు ఉంటుంది సార్, మేము తల ఎత్తుకొని తిరగము తిరగలేము అని మీరందరూ పోయి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి అయ్యా. అరవై నుంచి ఎనభై కాన్స్టిట్యున్సీలకి మీరు ఎమ్మెల్యేలు అయి ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అరవై నుంచి డెబ్బై కాన్స్టిట్యున్సీకి ముస్లింల ప్రభావం పడుతుంది, పన్నెండు నుంచి పదహారు ఎంపీల మీద పడుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ బిల్లు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది కానీ మీరు పార్లమెంట్లో కానీ పాస్ చేస్తే రేపు మీరు ఎన్నికల్లో ఎట్లా మీరు ఈ విధంగా చీటింగ్ చేసి వచ్చారో అదే విధంగా మళ్ళా మీకు ఒరిజినల్గా ఇరవై మూడు కాదు కదా రెండుకు తీసుకుని వచ్చేస్తారు. మీరు మీ అబ్బాయి తప్ప ఎవరు ఉండరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వక్ఫ్ బోర్డు అంటే ఏమో తెలీదు ఆయనకి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉండరు, ఎన్డీఏలో భాగ్యస్వామ్యంలో మీరే కీలక పాత్ర పోషించారు కదా, మీరు కూడా ఒక పార్టీకి అధ్యక్షుడు కదా. ఈ వక్ఫ్ బోర్డు ఏందో ఫైల్ అని తెప్పించుకొని దాని గురించి మీరు విచారించాలనేసి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు Telugu Desam party, Y S R Congress party, C P M, C P I, Congress party రాజకీయాలు మనం పక్కన పెడదాం. నేను ఉండే ఆ పార్టీలో ఉండే ముసల్ ముస్లిమ్స్ అందరికీ ఒకటే కోరుకుంటా కోరుకుంటున్నా, రాజకీయాలు పక్కన పెడదాం, మనం అందరం ఐక్యమతం అవుదాం. మనం ఐక్యమతం అయితే ఐక్యమతం అయితే చంద్రబాబు నాయుడికి కూడా ఉణుకొచ్చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉణుకొచ్చేస్తుంది. అందుకని మనం ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని రేపు మా బిడ్డలకి సమాధానం చెప్పాలి. ఇది కానీ ఓకే అయిపోతే రేపు భారతదేశంలో మా మీద జరగబోయేది చాలా దారుణాలు ఉంటాయి, దారుణంగా ఉంటుంది. ఇది ఉదాహరణ మీకు యూపీలో హిజాబ్ సంబంధించింది మా మీద ఏ విధంగా జరిగిందో ఇవన్నీ మీకు తెలుసు. ముస్లింలందరూ ఆంధ్రప్రదేశ్లోనే మీరందరూ కళ్ళు కళ్ళు మీరు ఓపెన్ చేసి చూడాల్సిన పని, తెరివి తెరిచి చూడాలి మీరు.
జరిగింది. ఆ బిల్లు వల్ల ముస్లిం సమాజానికి చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు పదకొండు అంశాలతో ఆ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. వారు ఏం చెప్తున్నారంటే ఈ బిల్లు ద్వారా ముస్లిం సమాజానికి బాగు బాగు జరగద్ది, అందుకోసం ఇలాంటి బిల్లుని తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు ముస్లిం సమాజానికి చాలా చేశారు. మేము చూసాం. వాళ్ళు రావడమే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం, గోమాంసం తినే వాళ్ళని ఎక్కడికక్కడ చంపుకుంటూ పోవడం, అదేవిధంగా ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏ లాంటి నల్ల చట్టాలను తీసుకురావడం, యూసీసీ అని చెప్పేసి కామన్ సివిల్ కోడ్ అని చెప్పి తీసుకురావడం. అంటే వాళ్ళు ముస్లిం సమాజం కోసం మేము బాగు చేయడం కోసం తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు కదా, అందుకే ఇవన్నీ ముస్లిం సమాజం కోసం బాగు చేయడం కోసం తీసుకొచ్చినటువంటి బిల్లులే ఇవి. అంటే ముస్లిం సమాజం కోసం వాళ్ళేం మంచి చేయడంలా ఎక్కడ కూడా. అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి దేశంలో ముస్లింని బయటికి నెట్టేసి ఈ దేశం హిందుత్వ దేశంగా మార్చాలనే ఒక ఎజెండాతో పనిచేస్తున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది ఒకటి ఏర్పడింది మన భారతదేశంలో. అప్పటి నుంచి వాళ్ళు వందేళ్ల యొక్క టార్గెట్ అంటే వంద సంవత్సరాలు కనుక పూర్తి చేసుకుంటే ఈ భారతదేశాన్ని కేవలం ఒక హిందుత్వ దేశంగా మార్చాలనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళ యొక్క పనిచేస్తున్నాం. ఆ పనిచేసే విభాగంలోనే వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఏదైతే గైడెన్స్ ఇస్తుందో, ఆర్ఎస్ఎస్ ఏదైతే పని చెప్తుందో వాళ్ళ యొక్క అడుగులు మడుగులు వేస్తూ వాళ్ళు ఏదైతే అధికారంలో వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింని టార్గెట్ చేసి ఈ దేశం నుంచి తరిమేసి హిందుత్వ దేశం చేయాలనే ఆలోచనతోనే ఇలాంటి బిల్లులన్నీ తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం ఇద్దరికి అప్పచెప్పాలని ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు, వీళ్ళిద్దరూ మన నరేంద్ర మోడీ గారికి బ్యాక్ బోన్స్ అన్నమాట. వాళ్ళ సంపద నరేంద్ర మోడీ గారికి సంపద చేర్చి వీళ్ళకి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా. ఈ సంపద దేశంలో ఉన్నటువంటి సంపద మొత్తం వాళ్ళకి దోచిపెట్టడానికి ఇలాంటి బిల్లులన్నీ ప్రవేశపెడుతూ దేశంలో డిస్టర్బ్ చేయడం, అంటే హిందూ ముస్లింలు ముస్లింల యొక్క ఏదో ఒక బిల్లులు తీసుకురావడం, ముస్లింలు పోరాటం చేయడం, ఆ పోరాటం చేసే సమయంలో హిందువులు తీసుకొచ్చి వీళ్ళు చూడు బీజేపీ మనం హిందుత్వ దేశంగా మార్చాలని చెప్పే ఉద్దేశంతో హిందూ హిందూ రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో చే చేయాలనే ఒక వేరే ఆలోచనతో వీళ్ళు ఏదేదో చేస్తున్నారు. కానీ మేము ఇలా చేయడం లేదు, ఈ భారతదేశాన్ని సస్యశ్యామలంగా చేయాలని మేము ముందుకెళ్తుంటే ఈ ఈ ముస్లింలు ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి చూపించాలి, బూచి చూపిస్తున్నారు అన్నమాట. అంటే వీళ్ళు చేసే ఈ దేశ సంపద మొత్తం దోచుకుంటా ఒక ఇద్దరు వ్యక్తులకి దారదత్తం చేస్తూ డైవర్షన్ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం, ఇలా ఏదో ఒకటి బిల్లుని తీసుకురావడం. ఇప్పుడు మన భారతదేశంలో దాదాపు టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే చేసింది ఆగస్టు ఒకటో తేదీ రెండు వేల ఇరవై మూడో తేదీ టైమ్స్ ఆఫ్ సర్వే సర్వే చేస్తే దాదాపు తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాలు దేశవ్యాప్తంగా భూములు ఉన్నాయి, వక్ఫ్ వక్ఫ్ భూములు. ఆ భూములు ఎంతవరకు మొత్తం ఉన్నాయా లేదా అనేది చూస్తే దాదాపు సగం పైగా కబ్జాకి గురైనాయి. మన రాష్ట్రంలో చూస్తే అరవై నాలుగు వేల ఎకరాలు వక్ఫ్ భూములు ఉన్నాయి. అంటే ముస్లిం యొక్క సమాజం కోసం మన యొక్క పూర్వీకులు తీసుకొచ్చినటువంటి ఈ సంపదని దోచుకుంటా పోతున్నారు. మన రాష్ట్రంలో చూస్తే ముప్పై ఒక్క వేల ఎకరాలని కబ్జా చేసేస్తున్నారు. దీని దీని మీద ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ భూముల్ని ఎవరు కబ్జా చేయకూడదని చెప్పేసి ఒక చట్టాన్ని అయితే తీసుకురావడం వల్ల, కానీ కొత్త కొత్త చట్టాలని మన కోసం ఏదో తీసుకొచ్చినట్టు బూచి చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైతే తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే బిల్లు ఉందో సవరణ చట్టం బిల్లును వెనక్కి తీసుకునేంత వరకు తగ్గేదే లేదు. ఖచ్చితంగా అన్ని పార్టీలను కలుపుకొని ముస్లిం సంఘాలతో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ బిల్లుని వెనక్కి తీసుకునేంత వరకు మా యొక్క పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.